మా అక్క మా మమ్మీ పెట్టిన టెక్స్ట్లు కూడాను ఓపెన్ చేసి తను నచ్చినట్టు చదువుకుని నాకేదో ఉంది, ఏదో ఒకటి క్రియేట్ చేయాలి, వదిలించుకోవాలి. ఇదే పంచాయతీ నాకు ఎప్పుడు. కలుస్తాను మాట్లాడదాం అది ఇది అంటది, వచ్చిన తర్వాత వీడియో కొట్టిన తర్వాత ఏదో లొల్లి పెట్టుకుంటుంది, లొల్లి పెట్టుకున్న తర్వాత గొడవ ఆడుకుంటుంది. నాన్న అరే మొత్తం చూసినావు కదా నువ్వు,
అందరూ నన్ను మోసం చేస్తారు. అందరు లాస్ట్‌కి నన్ను ఒక్కదాన్ని చేస్తారు ఫ్రెండ్‌షిప్‌లో గానీ, అన్నిట్లో.
అరే అందులో ఏం మోసం ఉందిరా? నువ్వేమి నువ్వేదో ఎక్స్పెక్ట్ చేసుకుంటున్నావు అంటే ఏదైపోదా ఏంటి అని, ఫ్రెండే కదా మరి ఎందుకు ఇంత ఫీల్ అవుతున్నావు?
సరే. సరే. సరేరా. సరే వదిలేయ్. సరే వదిలేయ్. నన్ను ఒక్కదాన్ని వదిలేయ్.
ఒక ఫ్రెండ్
కాసేపు వదిలేయ్ ప్లీజ్ వదిలేయ్. అందరూ నన్ను ఒక్కదాన్ని చేస్తారు. అందరూ మీరు మంచిగా ఉండండి. నేను ఒక్కదాన్ని ఎందుకు ఇట్లా ఒంటరిదాన్ని చేస్తారు? ఐస్ క్రీమ్ కావాలి.
ఐస్ క్రీమా? అదో అదో వెళ్దాం.
అది అక్కడ ఉంది. Polar bear.
ఐస్ క్రీమ్ గురించి ఇదంతా. పైసలు కట్టు. మళ్ళీ రేపు ఏదో పెండి పెడుతుంది, రేపు ఏదో కెఫేకి తీసుకెళ్ళమంటది. దీని ఇదే పంచాయతీ.
మీనే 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 చూడు
పర్లేదు అలా ఉన్నా పర్లేదు, కానీ తిని హ్యాపీగా ఉండడమే నాకు కావాలి. నేను హ్యాపీగా ఉండడం తనకు నచ్చకపోయినా కూడా తను హ్యాపీగా ఉండడం నాకు కావాలి.
అరే
ఎప్పుడు ఇదే పంచాయతీ పెట్టుకుంటుంది. కలిసినప్పుడు మంచిగా పిలుస్తుంది, మంచిగా మాట్లాడుకున్నాం అంటది. మొబైల్ అడిగింది, ఏదో లవ్ టుడే ఏదో మూవీ ఎక్స్చేంజ్ అంది, వద్దు అన్న. ఎందుకంటే మీకు తెలుసు ఎంత మనకు సీక్రెట్స్ లేకపోయినా కూడా మొబైల్ ఇవ్వడానికి కష్టం. మొబైల్ ఇచ్చా, మొబైల్ ఇచ్చిన తర్వాత ఏం చేసింది, మొత్తం చదివింది. మా అక్క మా మమ్మీ పెట్టిన టెక్స్ట్లు కూడాను ఓపెన్ చేసి తను నచ్చినట్టు చదువుకుని నాకేదో ఉంది, ఏదో ఒకటి క్రియేట్ చేయాలి, వదిలించుకోవాలి. నువ్వు వదిలించుకోవాలంటే డైరెక్ట్గా వదిలించుకోవచ్చు, అంతే తప్పించి ఏదో ఒకటి నా క్యారెక్టరైజేషన్ చేసి మరీ వదిలించుకోవడం అంటే అది కరెక్ట్ కాదు. మళ్ళీ పాపం మళ్ళీ నాకే బాధ అనిపిస్తుంది తను ఫీల్ అయితే. తను మళ్ళీ ఏమంటే వెళ్ళి ఎక్కడో దగ్గర కూర్చుంటుంది, బ్రతిమాలాలి. ఎంతైనా ఫ్రెండ్ కదా, తప్పదు మరి. ఒక్క మెసేజ్ లేదు. నా వాట్సాప్ కూడా మీకు నెంబర్ ఇస్తా, మీరు ఓటీపీ కూడా తీసుకోండి, మొత్తం చెక్ చేయండి. ఒక్క మెసేజ్ ఉంది, మీరు నాది ఎవ్రీ డే నా బ్యాకప్ ఉంటుంది, కావాలి చెక్ చేసుకోండి. ఏదో ఒకటి బ్లేమ్ చేయాలి, వదిలించుకోవాలనే థాట్ తప్పించి ఏమీ లేదు. సరే అది వెళ్దాం ఒకసారి. ఏదో మూల కూర్చొని ఉంటా అనుకున్నా, రోడ్డు పైన కూర్చొని ఉంది.
ఎప్పుడైనా బ్రతిమాలుకోవాలి బ్రో. ఇదే పంచాయతీ నాకు ఎప్పుడు. కలుస్తాను మాట్లాడదాం అది ఇది అంటది, వచ్చిన తర్వాత వీడియో కొట్టిన తర్వాత ఏదో లొల్లి పెట్టుకుంటది, లొల్లి పెట్టుకున్న తర్వాత గొడవ ఆడుకుంటది. నాన్న అరే చెప్పురా నీ ప్రాబ్లం ఏంటి చెప్పు నాన్న, నీ ప్రాబ్లం ఏంటి చెప్పురా నాన్న. నువ్వు బంగారం కదా బుజ్జమ్మ, బుజ్జమ్మ. అరే నా మొబైల్, అరే మా మమ్మీతో మాట్లాడింది కూడా ఇందిరా నువ్వు. అరే మా మమ్మీతో మాట్లాడింది, అరే ఆ చాటింగ్ మొత్తం చూసినావు కదా నువ్వు.
అందరూ నన్ను మోసం చేస్తారు. అందరు లాస్ట్‌కి నన్ను ఒక్కదాన్ని చేస్తారు ఫ్రెండ్‌షిప్‌లో గానీ, అన్నిట్లో.
అరే అందులో ఏం మోసం ఉందిరా? నువ్వు ఆల్రెడీ పట్టుకున్నావురా ఏదో ఒకలా వదిలించుకుందాం అని చెప్పి.
ఫ్రెండ్‌షిప్‌లో ఏం వదిలించుకోవడం ఉంటదిరా?
మరి ఎందుకు ఇదంతా నిన్న పిలిచినావు, పెంట పెట్టుకున్నావు, ఈరోజు పిలుస్తున్నావు.
అరే అట్‌లీస్ట్ లాయల్‌గా ఉండండిరా. ట్రాన్స్‌పరెన్సీగా ఎలానో మీ వల్ల కాదు. అట్‌లీస్ట్ లాయల్‌గా ఉండమని చెప్తున్నా.
అరే అట్లా ఓకేరా మనం ఫ్రెండ్స్ కదా, నాకు మెసేజ్ వస్తే నువ్వు ఎందుకు ఫీల్ అవుతున్నావు?
ఆ! బయట ఎవడో ఒకడొచ్చి చెప్తారు. చక్రి ఇట్లా చేశాడు, ఒక అమ్మాయితో ఇలా చేశాడంటే నాకు కూడా బాధ అనిపిస్తది.
అరే ఈ రోజు వరకు ఒక్కరు అనర్రా నా గురించి, అర్థమవుతుందా?
అంతే ఒక
ఈ రోజు వరకు ఒక్కరు అనరు.
సరేరా. సరే.
నువ్వేదో ఎక్స్పెక్ట్ చేసుకుంటున్నావు అంటే ఏదైపోదా ఏంటి అని.
సరే.
ఫ్రెండే కదా, మరి ఎందుకు ఇంత ఫీల్ అవుతున్నావు?
సరేరా. సరే వదిలేయ్. సరే వదిలేయ్. నన్ను ఒక్కదాన్ని వదిలేయ్.
ఒక ఫ్రెండ్,
కాసేపు వదిలేయ్ ప్లీజ్ వదిలేయ్.
అరే జస్ట్ అది మెసేజ్, అరే మెసేజ్లు రా. ఫ్రెండ్ అంటావు, ఏం లేదంటావు, మళ్ళీ వచ్చి ఏడుస్తావు. ఫ్రెండ్కి మెసేజ్లు వచ్చినా ఏడుస్తారు ఎవరైనా? నాన్న వేడకురా నాకు, అరే అరే నాన్న చూడు చూడు ఒకసారి చూడు.
వద్దు ప్లీజ్ నేను వెళ్ళిపో, నన్ను ఒక్కదాన్ని వదిలేయ్.
అరే నాకు ఎవరైనా ఏడిస్తే నాకు బాధ అవుతుందిరా. అరే అరే ప్లీజ్ రా,
అంతే రోడ్డు మీద ఉన్న వాళ్ళందరూ నేను కూడా అందులో ఒకటి.
అరే నాన్న ప్లీజ్ నాన్న, నాన్న
నన్ను వదిలేయండి అందరు, నాకు ఎవరు వద్దు, నన్ను ఒక్కదాన్ని చేయండి.
అరే వీడియో రికార్డ్ అవుతుందిరా, అరే వీడియో
నాకు చెప్పకుండా ఎందుకు వీడియో రికార్డ్ చేస్తున్నావు? ఎందుకు ఇట్లా నన్ను బంధం చేస్తున్నావు?
నాన్న వద్దురా, నాకు బాధ అవుతుందిరా.
ఎందుకు నన్ను వదిలే, నాకు వద్దు,
నువ్వు సరే మాట్లాడుకుందాం, ఏడవద్దు.
నాకు వద్దు, నాకు చెప్పకు ప్లీజ్. అందరూ నన్ను ఒక్కదాన్ని చేస్తారు. అందరు మీరు మంచిగా ఉండండి. నేను ఒక్కదాన్ని ఎందుకు ఇట్లా ఒంటరిదాన్ని చేస్తారు?
అరే
అది అన్నిట్లో అన్ని రిలేషన్స్లో ఎందుకు ఇట్లా ఒక్కదాన్ని చేస్తారు? నా పర్సన్ నుండి ఎంత లాయల్గా ఉన్నా సరే మీరు లాయల్గా ఉండరు ఎందుకు?
అది లాయల్ ఏముందిరా నా.
నాకేమొద్దు నువ్వు పో.
అరే అది అరే మా ఫ్రెండ్స్ రా, మా ఫ్రెండ్స్ చాటింగ్ చేసుకుని ఎందుకు అందులో ఏముంది, అందులో ఏముంది, జస్ట్ ఏముంది, ఒకే ఒక మెసేజ్ ఉంది.
నేను పోతా మా ఇంటికి, నేను పోతా, నేను ఇక్కడే ఉంటా.
ఏమని తెలుసా?
మా డాడీకి ఫోన్ చేసి చెప్తా.
మొన్న ఫుడ్ ఒకరికి ఆర్డర్ పెట్టా, ఆర్డర్ పెట్టింది. అక్కడ ఏముందంటే నా హాస్టల్ ఫుడ్ బాగాలేదు ఈరోజు పంపించో thanks అని చెప్పింది. దానికి డైవర్ట్ చేసి ఒక మెసేజ్ పెట్టింది. అయితే ఆ అమ్మాయికి
నేను కూడా పొద్దున్నుండి ఏం తినలేను మరి నాకేమైనా ఇప్పించినావా?
అరే నీకు ఎన్నిసార్లు ఒక్క నిమిషం, దీనికి ఎన్నిసార్లు కాల్ చేసినానో ఒక్క నిమిషం చూపిస్తా.
నాకెవ్వరు వద్దు, నాకెవ్వరు లేరు,
అరే నువ్వు ఇదనొద్దు,
నాకెవ్వరు లేరు,
నువ్వు అలా అనొద్దు.
నాకు వద్దు, నన్ను వదిలేయ్, నేను పోతున్నాను.
అరే నా కాల్ హిస్టరీ ఒక్కని బ్రో, ఒకసారి ఒక్క నిమిషం, నా కాల్ హిస్టరీ చూడండి.
నేను నడుచుకుంటూ
చూడండి, Priya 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 Priya, మా అక్క వాళ్ళు, మా అక్క Priya. నా కాల్ హిస్టరీ మొత్తం ప్రియానే, Priya Priya Priya. మార్నింగ్ నుంచి నియర్లీ ఇప్పటికి 25 టైమ్స్ కాల్ చేశాను, తను తిందా లేదా అని చెప్పి. తను నిన్న పాయింట్ పట్టుకుంది, పాయింట్ పట్టు. అరే మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావురా?
నేను నడుచుకుంటూ మా ఇంటికి పోతా.
నడుచుకుంటే పోయే రకం కాదు కానీ నేను డ్రాప్ చేస్తా. అరే ఏం తింటావు చెప్పు, ఏం తింటావు చెప్పు,
నాకేమొద్దు, అందరూ మంచిగా ఉండండి.
ఏం ఏం తింటావు చెప్పు, ఏం తింటావు చెప్పు, ఏం తింటావు చెప్పు.
నువ్వు చెయ్యదులు ఫస్ట్.
ఇది నారింగే.
దెంగుతా.
ఏం తింటావు చెప్పు, ఏం తింటావు చెప్పు. పద నాన్న, పద పద నాన్న.
ఐస్ క్రీమ్ కావాలి.
ఐస్ క్రీమా? అదో అదో పద వెళ్దాం.
అది అక్కడ ఉంది polar bear.
ఐస్ క్రీమ్ గురించి ఇదంతా. అరే అరే ఆగురా, బళ్ళు వస్తాయి. అరే కార్స్ వస్తున్నాయి, ఆగు. ఐస్ క్రీమ్ గురించి ఎంత ఏడ్చింది,
Ice cream, ice cream, పాల ఐస్ క్రీమ్.
పాల ఐస్ క్రీమ్ అంటే ఏంటో చేస్తారా? ఐస్ క్రీమ్ గురించి ఎంతసేపు చేసింది?
Spider Man, spider man.
అరే ఆగురా, ఎంతసేపు ఏడ్చావు కదరా నువ్వు. అరే ఎంతసేపు అరే కార్స్ వస్తున్నాయి జాగ్రత్త. అరే
అయ్యో కొడతారు పోరా. ఎట్లా పోవాలి?
అలా పోవాలి. చూడు Priya వాళ్ళ brothers and sister is there.
అమ్మ బామ్మర్ది.
బామర్ది అంట, ఫ్రెండ్ కదా.
Ice cream, ice cream.
అరే అది క్లోజ్ అయిపోయింది,
అమ్మో
క్లోజ్ అయిపోయింది. పద మనం అటు వెళ్దాం దా.
క్లోజ్ అయిపోయిందా?
క్లోజ్ అయిపోయింది. అక్కడ ఎయిర్పోర్ట్కి వెళ్దామా, నీలోఫర్కి వెళ్దామా?
క్లోజ్
బాయ్ క్లోజ్ హో గయా.
అడుగు.
అది నీకు ఏదో ఒకటి తినిపించాలి.
అందుకే నాకు ఇట్లా అన్యాయం చేస్తారు మీరు.
ఇప్పుడు వరకు ఏడవలేదు, ఐస్ క్రీమ్ లేదని నన్ను ఏడుస్తుంది.
ఐస్ క్రీమ్
వాళ్ళు కూడా నేను చేయడం ఏంటి, తప్పది. మొత్తం చైర్స్ అని ఎత్తేసారు, చైర్స్ అని ఎత్తేసారు.
అతను ఉన్నాడు, ఇత్తడేమో అడుగుతానేమో.
ఒకసారి అడుగుదాం, వెళ్దాం. ఒక్క ఐస్ క్రీమ్ అంట.
దేవుడి దయ వల్ల ఉండాలి, లేకుంటే మళ్ళీ రేపటి వరకు ఇదే కంటిన్యూ చేస్తుంది. రేపే ప్యాంట్ తెచ్చి పెడుతుంది నాకు.
Excuse me, I close open close open.
Bye. A cake ice cream? Yeah, okay.
Okay.
Which one you want?
Brown brownie.
ఇంతవరకు ఏడ్చింది కదా, ఇంతవరకు ఏడ్చింది. ఐస్ క్రీమ్ అనేది సైలెంట్ అయిపోయింది. ఏం కావాలి చూడరా ఫాస్ట్గా.
నాకు
చాక్లెట్ నీకు ఇష్టం ఉండదుగా.
వెనిలా స్ట్రాబెర్రీ ఇంకా.
This one.
Yes.
పైసలు కట్టు. పైసలు అన్నా లేదన్నా వెంటనే వస్తుంది ఏడుపు.
అందుకే నాకు ఎవరు వద్దు. బాక్స్ ఇచ్చేయండి. అతను బిల్ పే చేస్తాడు, నేను వెళ్ళిపోతాను.
అరే ఆగు.
అతను ఉంచుకోండి మీరు 2 రోజులు.
బాయ్. అరే పైసలు లేవురా నా దగ్గర.
అయితే బ్రో గిన్నెలు ఏమైనా ఉంటే తోమిచ్చేయండి.
బ్రో ఒక్క ఐస్ క్రీమ్ గురించి ఇంత పెంట పెట్టింది బ్రో నాకు.
లేదు బ్రో, కేఎఫ్సి కొనిస్తారని చెప్పి వీళ్ళందరూ తినేసి నన్ను వదిలేసి వచ్చేసారు. అక్కడ నన్ను ఉంచుకున్నారు.
తప్పు తప్పు.
అదే నన్ను పెట్టారు అక్కడ.
బాయ్ బాయ్, తెలుగు నేర్చుకో. Thanks bye. So ఈరోజుకి
ఏ పోరా పో,
ఐస్ క్రీమ్ గురించి ఇంత పెంట చేసింది నాకు, ఇంత పెంట చేసింది.
పోరా పో, నీతో పని లేదుగా పో. రేపు పొద్దునే చూసుకున్నాను నేను. వీడు నన్ను
మళ్ళీ రేపు ఏదో పెంట పెడుతుంది, రేపు ఏదో కెఫేకి తీసుకెళ్ళమంటది. తింది ఇదే పంచాయతీ.
మీనే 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 చూడదిన్నా.
పర్లేదు, అలా ఉన్నా పర్లేదు, కానీ తిని హ్యాపీగా ఉండడమే నాకు కావాలి. నేను హ్యాపీగా ఉండడం తనకు నచ్చకపోయినా కూడా తను హ్యాపీగా ఉండడం నాకు కావాలి.
అబ్బా నాకు తెలుసు నేను బంగారమే, నువ్వేం చెప్పక్కర్లేదు.
నా బంగారం రా నువ్వు.
నువ్వు అలా కెమెరా కట్ చేయరు, మన పని అయిపోయింది, ఇంకేంటి వీడితో పని మన.
అరే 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 ఐస్ క్రీమ్, అరే రా, కొంచెం ఫీల్ అవ్వురా.
Sorry sorry
కష్టపడి వాడు తొప్పించే ఈ టైంలో శ్రీ.
sorry, I don't have any time for you.
అరే ప్లీజ్ రా, నా ఏదో ఒకటి పొగడరా, ఒక్క విషయమైన పొగడరా.
నేను పొగడను.
అరే ఇంతవరకు నాకు పొగడలేదురా, పొగడలేదురా.
నువ్వెక్కడ దొరికావు నాకు?
అరే ఒక్కసారి ఏదో ఒకటి చెప్పు. అంత మంచోడు, ఆకలేసిన ప్రతిసారి ఫుడ్ పెడతాడు.
లేదు పెట్టడు,
అరే చెప్పురా, అది కూడా చెప్పు. అరే
లేడు పెట్టడు, లేడు గైస్ పెట్టడు. ఇప్పుడు బిల్ కూడా నేనే పే చేశాను.
అరే.
కట్ చేశాను, నువ్వు వీడితో పని లేదు, కట్ చేసి.